శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం యొక్క మహాత్మ్యం ఇప్పుడు మనం చెప్పుకుందాం. కైలాసంలో ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు సరస సంభాషణలు సాగిస్తున్నారు. పరమశివుడు ఆమెకు ఎన్నో పౌరాణిక గాథలు వివరిస్తున్నాడు. అవి విని పార్వతీదేవి, మహాదేవా, మీరు సమస్త విషయాలు అన్ని తత్వాలు తెలిసినవారు కదా. మీ దయ వలన నేను ఇంతవరకు అనేక విధములైన విష్ణు సంబంధములైన ధర్మాలను గురించి తెలుసుకున్నాను. ఆ ధర్మాలకు సమస్త లోకాలను ఉద్ధరించే శక్తి ఉన్నది. దేవేశ, భగవద్గీత యొక్క మహాత్మ్యం కూడా మీకు తెలుసు కదా. భగవద్గీతను వింటేనే చాలు, ఆ శ్రీహరి యందు అనంతమైన భక్తి ఏర్పడుతుంది కదా. అట్టి శక్తిగల ఆ భగవద్గీత యొక్క మహాత్మ్యాన్ని నాకు వివరించి చెప్పండి అని కోరింది. ఆ మాటలను విని మహాదేవుడు సంతోషించాడు. పార్వతీ, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రూపం చాలా మనోహరమైనది. అవిసి పువ్వు వలె శ్యామలవర్ణంగా ఉంటుంది. ఆయనకు వాహనం గరుత్మంతుడు. ఆయన మహిమలు అనంతాలు. ఆయన శేషపాన్పుపై పవలించి ఉంటాడు. అట్టి శ్రీ మహావిష్ణువును అందరూ ఎప్పుడూ ఉపాసించాలి. ఒకనాటి మాట, మురా అనే రాక్షసుని సంహరించటం చేత శ్రీ మహావిష్ణువును మురారి, మురాంతకుడు అని కూడా అంటారు. ఆయన శేషపాన్పుపై సుఖాసీనుడై ఉన్న సమయంలో లక్ష్మీదేవి ఆయన వైపు ప్రసన్నంగా చూస్తూ, నాథా, మీరే సమస్త ప్రపంచాన్ని పరిపాలిస్తూ కూడా ఐశ్వర్యం పట్ల ఉదాసీన భావం వహించి ఈ క్షీరసాగరంలో శేషపాన్పుపై పవలిస్తున్నారే, దీనికి కారణమేమిటి అని ప్రశ్నించింది. అప్పుడు ఆయన ఈ విధంగా అంటున్నాడు. ఓ లక్ష్మి, నేను నిజానికి శేషపానుపై నిద్రపోవడం లేదు. తత్వాన్ని అనుసరించే అంతర్దృష్టి ద్వారా నాలోని మహేశ్వర తేజస్సును సాక్షాత్కరింపచేసుకుంటున్నాను. దేవి, ఈ తేజస్సునే యోగి పుంగవులు కుశాగ్ర బుద్ధితో తమ మనస్సులోనే దర్శిస్తూ ఉంటారు. ఈ తేజ ప్రభావం చేతనే మీమాంసా శాస్త్రజ్ఞులు వేదాల సారాంశాన్ని, తత్వాన్ని తెలుసుకునగలుగుతున్నారు. ఆ మహేశ్వర తేజానికి వార్ధక్యం లేదు. అది మిక్కిలి ప్రకాశమానం. దానికి రోగశోకాలు లేవు. అయ్యది అఖండానందపు మూట. అది నిష్కామం, అద్వైతం. ఈ జగత్తు యొక్క జీవనమంతా ఆ తేజస్సు యొక్క ఆధీనంలోనే ఉంటుంది. అలాంటి దివ్య తేజస్సును నేను అంతర్దృష్టితో దర్శిస్తున్నాను. ఆ అనుభవానందం పొందుతున్నాను. లక్ష్మి, నేను నిద్రపోతున్నట్లుగా కనిపించడానికి ఇదే కారణం. ఈ మాటలను విని లక్ష్మీదేవి, హృషికేశ, యోగి పుంగవులు కూడా మిమ్మల్నే ధ్యానిస్తారు కదా. మీకంటే వేరైనా ధ్యానింపదగిన తత్వం ఇంకొకటి ఉన్న ఉన్నదంటున్నారే, దానిని గురించి తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉన్నది. ఈ చరాచర జగత్తుకు సృష్టి స్థితి సంహారకర్తలు మీరే కదా. తాము సర్వసమర్థులు. ఇలాంటి స్థితిలో ఉండి కూడా మీరు ఆ తత్వం కంటే భిన్నులే అయినట్లయితే నాకు ఆ తత్వం యొక్క మహాత్మ్యాన్ని వివరించి చెప్పండి అని లక్ష్మీదేవి కోరింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో, ప్రియా, ఆత్మ ఉన్నది చూడు, అది ద్వైత అద్వైతాలకు భావ అభావాలకు అతీతం. దానికి ఆది అంతం కూడా లేవు. శుద్ధ జ్ఞానం చేత లభించే పరమానంద స్వరూపం కావడం వల్ల అది ఏకమాత్రం. అంటే ఆత్మ అనేది ఒక్కటే, ఇంకొకటి లేదు. అది ఏ భిన్న రూపాలు ధరించి విభిన్నముగా కనబడుతూ భ్రమింపచేస్తూ ఉంటుంది. అదే సుందరమైన నా ఈశ్వరీయ స్వరూపం. ఆత్మ యొక్క ఏకత్వాన్నే అందరూ తెలుసుకోవాలి. భగవద్గీతలో ఈ విషయమే ప్రతిపాదింపబడింది అని చెప్పాడు. మహాతేజస్వి విష్ణుమూర్తి పలుకులు విని లక్ష్మీదేవి మళ్ళీ, ఆర్యా, మీ యొక్క రూపమే స్వయంగా పరమానంద సంధాయకం కదా. మనస్సునకు వాక్కునకు అందకుండా ఆ స్వరూపం దూరంగా ఉంటున్నది కదా. అట్టి స్థితిలో గీత దానిని ఏ విధంగా బోధించగలదు? అంటే మనోవాక్కులు పాంచభౌతిక శరీరానికి అంతర్గతాలు. ఈ గీతోపదేశం ఈ శరీరాన్ని దాటి లోపల ఉన్న మనోవాక్కులకు ఎలా చేరుతుంది? ఇది సర్వసాధారణ భ్రమ అనేదే నా సందేహం. ఈ సందేహాన్ని మీరు నివారించాలి అని ప్రార్థించింది. ఆమె మాటలను విని, లక్ష్మి విను, నేను భగవద్గీతలో నా స్థితిని వివరించాను. మొదటి ఐదు అధ్యాయాలు ఐదు ముఖాలుగాను, తరువాత పది అధ్యాయాలను పది భుజాలుగాను, తరువాత పదహారవ అధ్యాయాన్ని ఉదరముగాను, చివరి రెండు అధ్యాయాలను నా పాదములుగాను తెలుసుకో. ఈ విధంగా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల వాగ్మయాన్నంతటినీ ఈశ్వరీయమూర్తిగా గ్రహించు. ఇలా తెలుసుకున్నంత మాత్రాననే మహాపాపాలన్నీ నశిస్తాయి. ఉత్తముడు బుద్ధిమంతుడైన ఏ మానవుడు గీతలోని ఒక అధ్యాయం కానీ, అందులో కొంత కానీ, లేక ఒక్క శ్లోకం కానీ, లేక ఒక పాదం కానీ, పాదంలోని సగం కానీ ప్రతిరోజు అభ్యాసం చేస్తాడో అట్టివాడు సుశర్మవలే ముక్తిని పొందగలడు అని విష్ణుమూర్తి వివరించాడు.
అప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో, దేవా, ఆ సుశర్మ ఎవరు? ఏ జాతివాడు? అతనికి ముక్తి ఎలా లభించింది? ఇదంతా వివరించి చెప్పండి అని ఎంతో ఉత్సాహంగా అడిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సుశర్మ వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించాడు. ప్రియా, సుశర్మ చాలా కపట బుద్ధిగల మనిషి, పాపాత్ములలో శిరోమణి. అతడు వైదిక జ్ఞానం లేని క్రూర కర్మలను ఆచరించే బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాడు. అందుచేత అతనికి ధ్యానం, జపం, హోమం, అతిథి సత్కారం ఇలాంటివి ఏమీ లేవు. సర్వదా విషయవాసనలతో లంపటుడై ఉండేవాడు. నాగలి దున్నుకొని ఆకులను అమ్ముకొని జీవనం సాగించేవాడు. మద్య మాంసాలు సేవించేవాడు. ఇలా అతని జీవితంలో చాలా భాగం గడిచిపోయింది. ఒకనాడు ఆకులు సేకరించుకునే నిమిత్తం సుశర్మ ఒక మునివాటికలో తిరుగుతున్నాడు. ఇంతలో ఒక కాలసర్పం అతన్ని కాటేసింది. అతడు చనిపోయాడు. అనంతరం అతడు నరకయాతనలను అనుభవించి మళ్ళీ భూలోకంలో బరువులు మోసే ఎద్దుగా జన్మించాడు. దానిని ఒక కుంటివాడు తన జీవనయానం కోసం కొన్నాడు. తన వీపు మీద కుంటివాణ్ణి మోస్తూ ఆ ఎద్దు నానా యాతనలు అనుభవిస్తుంది. అలా ఏడెనిమిది ఏళ్ళు గడిచిపోయాయి. ఒక రోజున కుంటివాడు ఒక ఎత్తైన చోటుకు ఎద్దును వేగంగా తోలుతున్నాడు. అది అలిసిపోయి క్రిందపడి మూర్ఛిల్లి మరణించింది. ఏం జరిగిందో అనుకుంటూ చాలామంది జనాలు అక్కడ గుమిగూడారు. అందులో ఒక పుణ్యాత్ముడు ఎద్దు మీద జాలిపడి దానికి మేలు కలగాలని భావించి తన పుణ్యాన్ని ధారపోశాడు. ఆ గుంపులో ఒక వేశ్య కూడా ఉంది. ఆమెకు తానేమైనా పుణ్యం చేసిందో లేదో తెలియదు, కానీ ఆ ప్రజల స్ఫూర్తితో ఆమె కూడా సద్భావనతో ఆ ఎద్దు కోసం ఎంతో కొంత పుణ్యం త్యాగం చేసింది. ఆ తరువాత యమదూతలు వచ్చి చనిపోయిన ఎద్దు ఆత్మను యమలోకానికి తీసుకొని పోయారు. అయితే అక్కడ వేశ్య త్యాగం చేసిన పుణ్యఫలం వల్లనే ఈ ఎద్దుకు మోక్షం వచ్చిందని నిర్ణయింపబడింది. ఎద్దు మరలా భూలోకంలో ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టింది. ఆ బ్రాహ్మణునికి పూర్వజన్మ స్మృతి పోలేదు. కొంతకాలం తర్వాత అతడు జ్ఞాని అయి ఒక రోజున ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె చేసిన దానం గురించి అడిగాడు. ఆమె ఆయనను సాదరంగా గౌరవించి, ఆ పంజరంలోని రామచిలుకను చూడండి, అది ప్రతిరోజు ఏదో చదువుతూ ఉంటుంది. దానివల్ల నా అంతఃకరణం పవిత్రమైంది. ఆ పుణ్యాన్ని నేను మీకు దానం చేశాను అని చెప్పింది. ఆ చిలుక చదివేదేమిటో ఆమెకు తెలియదు. అందుచేత వారిద్దరూ కలిసి ఆ చిలుకనే అడిగారు.
ఆ చిలుక తన పూర్వజన్మ విషయాన్ని గుర్తు చేసుకుని చెప్పడం ప్రారంభించింది. పూర్వజన్మలో నేను ఒక విద్వాంసుడను. నాకు విద్వాంసుడను అనే గర్వం చాలా ఎక్కువగా ఉండేది. నా గర్వం, రాగద్వేషాలు ఎంతగా పెరిగాయంటే గుణవంతులైన విద్వాంసులను చూసి ఎంతో ఈర్ష్యపడేవాడను. కొంతకాలానికి చనిపోయి ఏవగింపు కలిగించే అనేక జన్మలను ఎత్తాను. తరువాత ఈ లోకంలో మళ్ళీ మానవుడనై పుట్టాను. కానీ ఒక సద్గురువును నిందించిన కారణంగా చిలుకనై పుట్టాను. గ్రీష్మకాలంలో తట్టుకోలేక ఒకసారి మార్గమధ్యంలో పడిపోయాను. ఒక మహాత్ముడైన ముని నన్ను లేవదీసి సేదదీర్చి తన ఆశ్రమంలోని పంజరంలో పెట్టాడు. అక్కడే నేను చదువు నేర్చుకున్నాను. ఎందుచేతనంటే అక్కడున్న ముని బాలకులంతా ప్రతిరోజు ఎంతో ఆదరంగా భగవద్గీత మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగమును ఆవృత్తి చేస్తూ ఉండేవారు. అది విని విని నాకు కూడా కంఠస్థమయ్యింది. ఇలా ఉండగా దొంగతనాలు చేసే ఒక బోయవాడు నన్ను అక్కడి నుండి దొంగిలించాడు. వాని వద్ద నుండి ఈమె నన్ను కొన్నది. ఇది నా వృత్తాంతం అని ఆ చిలక అన్నది. ఇంకా కొనసాగిస్తూ, పూర్వం నేను భగవద్గీత ప్రథమాధ్యాయం అభ్యాసం చేశానని చెప్పాను కదా, దాని పుణ్యం వల్ల నేను సమస్త పాపాల నుండి విముక్తి పొందాను. ఆ కారణంగానే ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమయ్యింది. ఈ పుణ్యం వలననే ద్విజశ్రేష్ఠుడైన సుశర్మ కూడా పాప విముక్తి పొందాడు అని ముగించింది. ఈ విధంగా పరస్పరం భగవద్గీత ప్రథమాధ్యాయం మహాత్మ్యం గురించి ముచ్చటించుకుని ఆ ముగ్గురూ కూడా నిరంతరం గీతాభ్యాసం చేయసాగారు. జ్ఞానులై ముక్తి పొందారు. అందుచేత భగవద్గీత ప్రథమాధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో ఎవరు చదువుతారో, ఎవరు అభ్యాసం చేస్తారో, ఎవరు వింటారో వారందరూ కూడా ఈ భవసాగరాన్ని తరించుటలో ఏ విధమైన ఇబ్బందులు అనుభవించారు. ఇది భగవద్గీత మొదటి అధ్యాయ మహాత్మ్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతి పార్వతీదేవికి వివరించారు. దేవాది దేవుడైన ఆ పరమేశ్వరుని యొక్క మరియు శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.